నార్మల్‌గా మనం ఒక జర్నీ చేస్తాం. ఒక తిరుపతికి వెళ్దాం అనుకుంటున్నాం. తిరుపతికి వెళ్ళాలంటే మనం ఎంత ఆలోచిస్తాం?
అవును.
ఎవరితో వెళ్ళాలి? ఎంత డబ్బులు కావాలి? ఏం బట్టలు పెట్టుకోవాలి? అక్కడ రూమ్స్ ఎలా బుక్ చేసుకోవాలి? ఇవన్నీ ఆలోచిస్తున్నాం. మరి ఈ లైఫ్ లాంగ్ జర్నీ ఒక ఆవిడతోనో, ఒక అతనితోనో లైఫ్ లాంగ్ జర్నీ చేయాలి. అతను ఎలాంటోడు? ఆమె ఎలాంటిది? అసలు ఏంటి? నాకు ఎంతవరకు తెలుసు? అని ఎంత మేరకు ఆలోచిస్తున్నారు జనాలు? నిజంగానే ఆలోచిస్తున్నారా? ఆలోచిస్తే ఎంత లెవెల్లో ఆలోచిస్తున్నారు? Just because of social pressure, society pressure, family pressure, age రావడం వల్ల ఈ దాని కొరకే పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారా? ఆలోచిస్తున్నారా? ఎంతవరకు ఆలోచిస్తున్నారు?
మంచి క్వశ్చన్ అండి డాక్టర్ రవితేజ గారు. విచిత్రం ఏంటంటే the very important event of the లైఫ్ని అందులోకి ఎంటర్ అయ్యేటప్పుడు అసలు ఆలోచించట్లేదు.
కరెక్ట్.
మీరు చెప్పినట్టుగా తిరుపతికి వెళ్ళినప్పుడు, ఇంకో చోటుకి వెళ్ళినప్పుడు మనకు ట్రావెల్కి సంబంధించిన ప్లాన్ గీసినంతగా కూడా లైఫ్లోని మ్యారేజ్ జర్నీకి మాత్రం అసలు చూడట్లేదు.
చూడండి.
ఇక్కడ నేను ఓపెన్గా చెప్తున్నాను, 1% కూడా చూడటం లేదు.
కరెక్ట్.
1% కూడా. అంటే ఒకప్పుడు దాదాపు ఒక 1970s 80s ఆ ప్రాంతాల్లో ఇద్దరి మధ్యన పెళ్ళిని కుదిర్చి పెళ్ళిలోకి పంపించడం అనే దాన్ని పెద్దలు ఎక్కువ చూసుకునేవారు. ఎల్డర్స్ ఇంట్లో అటు పేరెంట్స్ ఇటు పేరెంట్స్, అటు ఉన్నవాళ్ళు ఇటు ఉన్నవాళ్ళు ఈ అమ్మాయికి ఆ అబ్బాయికి సూట్ అవుతుందా లేదా అలాంటివి చెక్ చేసుకుని మ్యారిటల్ లైఫ్లోకి పంపించేసేవారు. అప్పుడు సమాజంలో అది యాక్సెప్టబుల్ నామ్గా ఉండేది. ఈవెన్ ఇండివిజువాలిటీ తక్కువ ఉన్న మనకి పరిస్థితులు, నేను అనే దానికన్నా మేము మనము అనేదానికి ఎక్కువ ప్రాధాన్యం ఉండేది. నేను ఉండాలి అలాగా అనే దానికన్నా. అందుకని అప్పట్లో జాయింట్ ఫ్యామిలీస్ ఉండి ఎవరైనా ఆ జాయింట్ ఫ్యామిలీలో ఒక వ్యక్తి కనుక ఇంట్లోంచి వేరే కాపురం పెడుతున్నాడు అంటే ఆ తండ్రి ఏమో చాలా దిగులు పడిపోయేవాడు, తల్లి ఏమో తలదించుకునేది, ఊర్లో వాళ్ళందరూ గుసగుసలాడేవారు. అలాంటి ఒకానొక పరిస్థితిలో ఉన్నప్పుడు ఈ ఇండివిజువల్ ఇద్దరి మధ్యన ఉండే లైఫ్లో అత్యంత కీలకమైన పెళ్ళి అనే జర్నీకి డిసైడింగ్ ఫ్యాక్టర్స్ మాత్రం ఎవరో ఎల్డర్స్ తీసుకునేవారు. తప్పైనా ఒప్పైనా దానికి ఒబైడే అబైడే ఉండేవారు. That was the there. తర్వాత ఏమైందంటే కొద్దిగా ఒక జీవిత భాగస్వామిని నేను కదా సెలెక్ట్ చేసుకోవాలి అనుకున్నప్పుడు, అంటే 2010 వరకు అనొచ్చు సరదాగా, 2005, 10 ఆ ప్రాంతాల వరకు జీవిత భాగస్వామిని నేను చూసుకోవాలనుకునే క్రమంలో కొద్దిగా ముందు మాట్లాడుకోవడము, నీ ఇష్టాలేంటి నా ఇష్టాలేంటి మాట్లాడుకోవడం లాంటివి జరిగినాయి. అంటే 1990 నుంచి 2010 20 ఏళ్ళు అనుకుందాం.
కానీ 2010 తర్వాత, 15 తర్వాత మనకి ఎప్పుడైతే మార్కెట్ ఎకానమీ వచ్చేసిందో, పెళ్ళి అనేది కూడా ఒక ఆర్భాటం అయిపోయిందో, మ్యారేజ్ అనే దాన్ని కేవలం ఒక సోషల్ అయితే సోషల్ ఎలిమెంట్గా చూడటం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇందాక మీరు చెప్పినట్టుగా ఆ అమ్మాయికి పెళ్ళి అవ్వాలంటే లేట్ అయిపోతుంటే ఊర్లో వాళ్ళు ఏమనుకుంటారో, పక్కింటి వాళ్ళు ఏమనుకుంటారా అనే కారణం సోషల్ ప్రెషర్ వల్ల చేసుకోవడం, లేదా పెళ్ళి ఒక ఆర్భాటమైన ఈవెంట్ లాగా.
హ్మ్. హ్మ్.
అంటే మామూలుగా మన ఇళ్లలో ఏదైనా ఒక ఫంక్షన్ జరిగినప్పుడు, బర్త్డే జరుపుకున్నప్పుడు ఎలాగైతే ఒక అమ్మాయి కానీ అబ్బాయి కానీ చాలా చాలా లావిష్గా ఖర్చు పెట్టేసి ఫ్రెండ్స్ అందరినీ పిలిచి మందు పార్టీ ఇచ్చేసి ఎరగదీసి చేస్తారు చూసారు, అలా చేయడం అనేది ఉండేది.
లావిష్. హ్మ్.
అది పెళ్ళిలో కూడా దాన్ని అప్లై చేయడం అనే ఒకనొక అన్అవేర్నెస్ అందామా, ఇగ్నోరెన్స్ అందామా, మూర్ఖత్వం అందామా, స్టూపిడిటీ అందామా, ఏ పదం వాడినా ఇవాళ యంగ్ కపుల్ మాత్రం అవి చూసుకోవడం లేదు.
హ్మ్.
ఇవాళ కేవలం పెళ్ళి ఎక్కడ జరపాలి, పెళ్లి కార్డుని కూడా ఎంత వెరైటీగానో లేదా ఎంత లావిష్గానో ఎంత డబ్బులు ఎక్కువ పెట్టో చేయాలనుకుంటున్నారు తప్పించి కానీ పెళ్లి మండపానికి సంబంధించిన ఖర్చు, పెళ్లిలో తీసే కెమెరాలకు సంబంధించిన ఖర్చు, లేదా పెళ్లిలో వచ్చే వంటకాలకు సంబంధించిన ఖర్చు ఎక్కువగా చేయాలనుకుంటున్నారేమో తప్ప people are not at all, the younger generation is not at all bothered about what exactly నా యొక్క లైఫ్లోకి రాబోతున్న ఆ వ్యక్తి గురించి నేను ఏం తెలుసుకున్నాను, ఆ వ్యక్తికి నేనేం తెలిపాను అనేది మాత్రం అనుకోవడం లేదు.
కరెక్ట్. కరెక్ట్. అవును. లేదు.
అందునే ఇవాళ పెళ్ళైన వాళ్ళల్లో చాలామంది స్ట్రెస్ఫుల్గా ఉన్నారు, చాలామంది ప్రెషర్స్తో ఉన్నారు, చాలామంది డైవర్స్ వైపు వెళ్తున్నారు.
హ్మ్. కరెక్ట్. వెళ్తున్నారు.
Simple logic.
Exactly.